హాయ్ ఫ్రెండ్స్, చూడండి వీడియోలో మొత్తం కేడీపేట ఘాటి అండి. ఇదంతా కేడీపేట ఘాటి. చూడండి ఏ విధంగా ఉందో కేడీపేట ఘాటి మొత్తం చూడండి, లొకేషన్ అంతా చూడండి ఏ విధంగా ఉందో. ఘాటి అంటే మంచి లొకేషన్ అంటే కేడీపేట అండి. కాకపోతే ఇప్పుడు రోడ్డు అయితే తయారవుతున్నాయి అనమాట, వెడల్పులు అవుతున్నాయి రోడ్డు. దానివల్ల రోడ్డు కూడా కొద్దిగా బాగాలేదు చూసుకోండి. నైట్ టైం వచ్చేటప్పుడు ఇలా వచ్చేటప్పుడు అయితే చూసుకోండి, రోడ్డు అయితే కొద్దిగా బాగాలేదు చూసుకోండి మొత్తం. ఎందుకంటే వర్షం పడడం వల్ల నెక్స్ట్ కొక్కలేరు ఇవన్నీ తీయడం వల్ల రోడ్డు పనులు చేస్తున్నారనమాట. కొద్దిగా జాగ్రత్త చూసుకోండి రోడ్లో కూడా. చిన్న రోడ్డే కానీ పర్వాలేదండి కొద్దిగా, కాకపోతే కొంచెం జారుతుంది అనమాట. వర్షం పడినప్పుడల్లా జారిపోద్ది. మన ఏజెన్సీ కూడా వర్షాలే కదా, అందువల్ల జారిపోతాయి అనమాట. కొంచెం చూసుకొని వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్ద వీడియో పెడతానన్నాను కదా, ఇదే అండి. చూడండి కేడీపేట ఘాటి మొత్తం తీశాను. చాలా సింపుల్గా వెళ్ళిపోవచ్చండి. ఇప్పుడైతే రోడ్లు అయితే మొత్తం వెడల్పు తీశారు కాబట్టి చాలా స్పీడ్గా వెళ్ళిపోవచ్చు అనమాట. గంట బట్టి కేడీపేట బేగ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా ఇంకా ముందుగా వెళ్ళిపోవచ్చండి కేడీపేట రోడ్లో నుంచి. చూడండి మొత్తం అంతా వర్కే జరుగుతుందండి. చూడండి కేడీపేటలో మొత్తం వర్క్ జరుగుతుంది అనమాట. రోడ్డు అంతా వర్కే, జేసీబీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అంతా వర్కే జరుగుతుంది, అంతా వర్కే అండి. చూడండి ఈ లొకేషన్ కూడా వేరేగా ఉంటుందండి. ఇటు సైడ్ పార్టీ ఏం చేసుకున్నాం మామూలుగా మనం ఏమైనా పిక్నిక్కి వెళ్ళినా భలేగా ఉంటుందండి లొకేషన్ అయితే. ఇప్పుడైతే రోడ్డు కూడా తయారు చేశారు కాబట్టి మంచి వెడల్పుగా ఉంది. నెక్స్ట్ చూడడానికి కూడా సూపర్ ఉందండి. కేడీపేట రోడ్డు మొత్తం రూపురేఖలు అయితే మారిపోయి రూపురేఖలు అయితే మొత్తం మారిపోయాయండి. చూడండి వర్క్ అయితే చాలా ఉందో చూడండి. బండి మీద రూపురేఖలు ఏ విధంగా ఉందో లొకేషన్ అంతా చూడండి. ఇంత లొకేషన్ మనం మిస్ అయిపోతాము. వెళ్తే మీరు కూడా కేడీపేట ఘాటి ఒకసారి దిగండి, ఎలాగుందో చూసుకోండి, నాకు కామెంట్ చేయండి. చూడండి లొకేషన్ అంతా ఏ విధంగా ఉందో, మంచి లొకేషన్ అండి. ఇంకా రోడ్డు తయారవుతే ఇంకా బాగుంటుందండి ఇదంతా. కేడీపేట ఘాటి అయితే హైలైట్. చింతపల్లి ఘాటి మీద కేడీపేట ఘాటి ఇంకా హైలైట్గా ఉందండి. లొకేషన్ అయితే మనకి మంచి లొకేషను. కాకపోతే జనాలు ఎవరు ఉండరండి ఇటు పక్క, పెద్దగా వెహికల్స్ ఏమీ రావు. అందువల్ల ఇటు సైడు జనాలు ఎక్కువ మంది రారనమాట. అదే కేడీ నర్సీపట్నం రూట్కి అయితే జనాలు ఎక్కువ వస్తారు. అందుకే దానికి దీనికి ఇదే తేడా అండి. కాకపోతే లుక్ నెక్స్ట్ లొకేషన్కి అయితే సూపర్గా ఉంటుంది ఇదే అండి కేడీపేట ఘాటి. చూడండి ఒకసారి ఎలాగుందో మొత్తం ఘాటి అంతా మీకు తీసి పెట్టాను. ఘాటి అయితే దిగేసానండి. ఇందాక మీకు ఫస్ట్ షార్ట్లో పెట్టిన వీడియో ఇది, ఇక్కడ నుంచి చేశాను. ఇప్పుడైతే ఘాటి అయితే దిగేశాను. చూడండి మొత్తం ఘాటి అయితే దిగేశాను. ఈ విధంగా ఉందండి కేడీపేట ఘాటి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.